హాయ్ అండి, సంపూర్ణ వ్లాగ్స్కి స్వాగతం. అందరికీ శుభోదయం అండి. ఈరోజు మాఘ పురాణము ఎనిమిదో అధ్యాయము ప్రారంభం చేసుకుందామండి. యమలోక విశేషములు. అంటే ఆ కన్యలు ముగ్గురు చనిపోయారు కదా, వాళ్ళు యమలోకానికి వెళ్ళారు. వాటి యొక్క విశేషాలు ఇందులో చెబుతున్నారండి. మృగశృంగుని పట్టుదల చేతను యముని కటాక్షము చేతను ఆ ముగ్గురు కన్యలు నిద్ర నుండి మేల్కొంచి అట్లా లేచేశారు. వారు యమలోకమందు చూచిన వింతలు విశేషాలను వారి తల్లిదండ్రులకు తెలియపరిచిరి. వాళ్ళు యమలోకానికి వెళ్ళారు కదా, అక్కడ ఏం జరిగినాయి ఏంటి అనేటువంటి విషయాలన్నీ కూడా ఆ ముగ్గురు కన్యలు వాళ్ళ తల్లిదండ్రులకు చెబుతున్నారు. యమలోకమందుల జీవులు తమ పాపపుణ్యములను బట్టి శిక్షలను అనుభవించుచున్నారు. ఒక్కొక్క పాపి తాను చేసిన పాపకర్మలకంతటి శిక్షలను అనుభవించుచుండును ఆ ముగ్గురు కన్యలు తమ తల్లిదండ్రులకు వివరించిరి. అంటే మనము చనిపోయినప్పుడు యమలోకానికి పోతే అక్కడ శిక్షలు ఏమేమి ఉంటాయి, వాళ్ళ పాపాలను బట్టి ఆ కర్మలను బట్టి శిక్షలు ఉంటాయని ఆ ముగ్గురు కన్యలు చెబుతున్నారు. ప్రతి పాపిని ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభానికి కౌగలింప చేయుదురు. అంటే ఆ స్తంభం ఉంటుంది కదా ఎర్రటిది, ఆ స్తంభానికి కట్టేస్తారనమాట. సలసల కాగిన నూనెలో పడవేయుదురు. విషకీటకములను నూతిలో త్రోసివేయుదురు. తలక్రిందులుగా వ్రేలాడగట్టి క్రింద మంట పెట్టుదురు. మరికొన్ని పాపజీవులను శూలాలతో పొడిచి చిత్రహింస పెట్టుదురు అని చెప్పుసరికి వారి తల్లిదండ్రులు భయపడి వణికిపోయిరి. ఎవరికైనా అండి పిల్లలు అలా చెప్తూ ఉంటే పేరెంట్స్కి భయం పుడుతుంది కదా, అలా వాళ్ళ తల్లిదండ్రులకు కూడా భయం పుట్టిందట. అప్పుడు ఆ కన్యలు వారిని ఓదార్చి, మీరు భయపడకండి, ఆ నరక బాధ నుండి బయటపడు ఉపాయం ఒక్కటి ఉన్నది. ప్రతి మానవుడు ఇలా ప్రతి మానవుడు ఇహమందు సుఖములందు అనుభవించేటువంటి పరమందు ముక్తిని పొందుటకు మాఘమాసమునందు నదీ స్నానము చేయుట, తనకు తోచిన దానములు ధర్మములు జపతపములు ఇత్యాది పుణ్యకారములు చేయుట వలన అంతకు ముందు చేసి ఉన్న పాపములన్నీ పటాపంచలై నశించుటయేగాక స్వర్గలోక ప్రాప్తి పొందవచ్చును. కాన మాఘమాస స్నాన ఫలము అంత ప్రసిద్ధమైనది.
మనము కార్తీక మాసంలో కార్తీక స్నానాలని చెప్పి అందరము చేస్తూ ఉంటామండి. అలానే మాఘమాసంలో కూడా నదీ స్నానము చేస్తే చాలా మంచిది. మనము చేసినటువంటి పాపకర్మలు ఏమైనా ఉన్నా కూడా తొలగిపోతాయి, మనము పుణ్యలోకానికి వెళ్తాము అనేటువంటి విషయము ఈ మాఘపురాణంలో చెబుతున్నారు. మాఘమాసమును నదీ స్నానం ఆచరించి ఆ నిష్కల్మష హృదయముతో ఆ శ్రీమన్నారాయణ పూజించి శక్తి కొలది దానము చేసిన కోటి క్రతులు చేసినంత ఫలితం కలుగును. మనము దానాలు చేస్తూ ఉంటాము, కాకపోతే మనము ఒకరు చెబితే దానం చేయటం కాదు, మనకు శక్తి కొలది దానం చేయటము చాలా మంచిది. మాఘమాసమంతయు పురాణ పఠనం చేసినను లేక వినినను శ్రీహరిదయకు పాత్రలగుదురుగాన మీరు భయపడవలసిన పని లేదు. ఆ తల్లిదండ్రులు మరి ఎలా ఇట్లా జరిగితే అని చెప్పానంటే దానికోసము ఈ కథ ఆ పిల్లలు తల్లిదండ్రులకు చెబుతున్నారు. మనము పాపం చేశానని భయపడాల్సిన అవసరం లేదు. ఈ మాఘమాసంలో మనము దానము చేయటము, ఈ మాఘపురాణం వినటము, దీని వలన మనము పుణ్యలోకానికి వెళ్తాము, పుణ్యలోక ప్రాప్తి కలుగుతుంది అనేటువంటి విషయము పిల్లలు చెబుతున్నారు. నరక బాధల నుండి బయటపడుటకు అంతటికంటే సులభ మార్గము మరి ఒకటి లేదు అని వారి తల్లిదండ్రులకు వివరించిరి. మనము పుణ్యలోకానికి వెళ్ళాలి అంటే ఇవన్నీ చేస్తే మనము పుణ్యలోకానికి వెళ్తాము, కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు అని ఆ కన్యలు తల్లిదండ్రులకి చాలా గొప్పగా వివరించారనమాట. ఇది ఒక నీతి మరియు మనము అనుసరించాల్సిన అటువంటి విషయం అన్నమాట. మనం అన్ని ఉద్యోగాలన్నీ చేసుకుంటూ ఉంటాము, కానీ ప్రొద్దున్నే ఒక్కరోజు స్నానం చేసి వచ్చినా మంచిదే అన్నమాట. అలా మీకు కుదిరితే గనక తప్పనిసరిగా ఈ మాఘమాసములో ఏదో ఒక రోజు నదీ స్నానము చేసి వస్తే మంచిదని నేను మీతోటి విన్నవించుకుంటున్నాను. మీకు కుదిరితే చేసిరండి, లేకపోతే లేదు. నేనేం బలవంతంగా ఏం చెప్పట్లేదు. అందరికీ ధన్యవాదములండి. ఎనిమిదవ అధ్యాయము పూర్తి అయిపోయింది.